హాయ్ అండి, నేను ఈరోజు ఎగ్ ఫ్రైడ్ రైస్ చేశాను. మీరు ఇలా ట్రై చేయండి. ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా ఉంటుంది. మీరు వీడియో చూసి అయ్యో ఇంతేనా, ఇంత ఈజీగా చేయొచ్చా అని అనుకుంటారు. ఇక ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ని హీట్ అయ్యాక బాండీ అంతా స్ప్రెడ్ అయ్యేలా ఒకసారి నేను వీడియోలో చూపించిన విధంగా తిప్పండి. ఇలా వేడి అయిన ఆయిల్ని త్రీ ఎగ్స్ వేసి కొట్టివేయండి. వీటిని పొడి పొడిగా అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకోండి. అదే బాండీలోకి ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, పచ్చిపప్పు వేగనిచ్చి ఎండుమిర్చి, కరివేపాకు, మిరియాల పొడి కూడా వేసి ఒకసారి కలిపి పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారం వేసి కలిపి మనం వండుకున్న రైస్ కూడా వేసి ఉప్పు కారాలు పట్టేలా కలుపుకోండి. తర్వాత మనం ఫ్రై చేసి తీసుకున్న ఎగ్స్ కూడా వేసి కలపండి. ఒకసారి ఉప్పు కారం సరిపడా ఉన్నాయో లేదో చెక్ చేసుకొని ఏమైనా తగ్గితే యాడ్ చేసుకోండి. లాస్ట్లో కొత్తిమీర, నెయ్యి వేసుకొని టూ స్పూన్స్ ఆఫ్ వెనిగర్ కూడా వేసుకొని కలిపి సర్వ్ చేసుకుంటే మన ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా బూస్టప్ ఇస్తుంది. Thank you so much for watching this video.